Yes sir, 369 technique. 3 అంటే ఎవరైనా చెప్పగలరా సార్? 6 అంటే ఏంటి, 9 అంటే ఏంటి? చాలా పవర్ఫుల్ ఉంది, చెప్పండి సార్.
3 అంటే త్రిమూర్తులు 3 సార్లు ఉంటుంది సార్ మీకు.
Yes, okay. Numerology ప్రకారంగా చూసుకున్నట్టయితే 3 అంటే గురుడు నెంబర్ సార్.
ఓకే.
ఓకే, మనం దేవుళ్ళకు మంగళారతి ఇచ్చేటప్పుడు కూడా 3 సార్లే ఇస్తాం, అవునా కదా? ఓం రాసేటప్పుడు కూడా 3 అనే స్టార్ట్ అవుతుంది ఓం సింబల్, అవునా కదా?
Yes sir.
Next 6 వచ్చేసరికి శుక్రుడు number sir, so Lakshmi.
Okay.
Okay, 9 వచ్చేసరికి యూనివర్స్ పాస్వర్డ్ అని చెప్తాం సార్. 9 అనేది యూనివర్స్ పాస్వర్డ్. ఓకే, ఏంటి ఆ పాస్వర్డ్ అంటే, సో మన నవగ్రహాలు ఎన్ని సార్?
9.
9.
అవునా కదా? తర్వాత దేవుని కష్టోత్తరాలు ఎన్ని?
108 sir.
108. Total చేయండి 108ని,
9.
9.
అవునా కదా? నక్షత్రాలు ఎన్ని?
27.
27. టోటల్ చేయండి
9.
9.
9. అంత పవర్ఫుల్ సార్, అంత పవర్ఫుల్ 9 అనేది. సో పవర్ఫుల్ వర్డ్ మెథడ్ అని చెప్తాం దీన్ని, 369 టెక్నిక్. కంపల్సరిగా ఈ 369 టెక్నిక్ మీరు ఫాలో అవుతే 100% రిజల్ట్స్ వస్తాయి సార్. ఓకే, నమ్మకంతో, దృఢ సంకల్పంతో, ఇష్టంతో సపరేట్ ఒక డైరీ పెట్టుకోండి. కనీసం 21 డేస్ అయినా ప్రాక్టీస్ చేయండి. ఈరోజు విత్తనాలు వేస్తే మొలకలు వస్తాయి. ఓకే, మార్నింగ్ మనస్ఫూర్తిగా మీకేం కావాలో అది రిసీవ్ అయినట్టు రాసుకోండి. మనకేం కావాలో రిసీవ్ అయినట్టు మీ దగ్గరకు వచ్చేసినట్టు రాసుకోండి. తర్వాత afternoon, after lunch, okay, before bed, night పడుకునే ముందు thank you చెప్పండి. మీ దగ్గర వచ్చిన దానికి thank you చెప్పాలి. ఓకే, 369 టెక్నిక్ ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళు అనుకున్నది ఈజీగా వస్తుంది సార్. మీ జీవితంలోకి ఈజీగా రావడం జరుగుతుంది. రైట్, ఏమైనా డౌట్స్ ఉన్నాయి సార్ 369 టెక్నిక్లో?
ఏం లేదు సార్. ఇప్పుడు మీరు పెట్టింది ఒకసారి గ్రూప్లో పెట్టండి రాసుకోవడానికి ఏది కావాలో.
నేను షేర్ చేస్తాను, నేను గ్రూప్లో షేర్ చేస్తాను.
ఓకే ఓకే
ఓకే, ఈజీ అవుతుంది.
ఓకే సార్. అంతే అంతే.
అది వేరే వాళ్ళు ఇంతకుముందు పాత స్టూడెంట్స్ రాసి పంపించారు అంతే. రైట్ సార్, కంపల్సరీగా ఆనందంగా అద్భుతంగా మీ జీవితాన్ని జీవించాలి. లివ్ హ్యాపీలీ, అవునా కదా? Live successfully. Okay, ఒకసారి అందరూ హార్ట్ పై చేయి వేసుకోండి. I'm happy,
I'm happy.
I'm happy.
I'm healthy,
I'm healthy.
I'm healthy.
I'm wealthy,
I'm wealthy.
I'm well.
I'm divine,
I'm
I am divine.
Everything comes to me perfect time.
Everything comes to me perfect time.
I am happy.
I am happy.
Feel తో చెప్పాలి sir, feel is the important. Vibration తో చెప్పాలి. I am healthy.
I am healthy.
I am wealthy.
I am wealthy.
I am divine.
I am divine.
Everything comes to me perfect time.
Everything comes to me perfect time.
I am rich.
I am rich.
Physically,
Physically,
mentally,
mentally,
emotionally,
emotionally,
financially.
Financially.
I am rich.
I am rich.
Physically,
Physically,
mentally,
mentally,
emotionally.
Emotionally.
Yes. నా లక్ష్యాలను, గోల్స్ను సాధించడానికి సామర్థ్యం నాలో ఉంది. మిమ్మల్ని మీకు మీరు చెప్పుకోండి sir. I'm capable of achieving my goals and targets.
I'm capable. నా లక్ష్యాలను, టార్గెట్స్, గోల్స్ సాధించడానికి
Because I trust myself to make the best decision.
ఉత్తమ నిర్ణయం తీసుకుంటానని నా మీద
నేను ఉత్తమ నిర్ణయం తీసుకుంటానని నా మీద నాకు నమ్మకం ఉంది. ఎస్, అందరు ఒకసారి very good, very good, hey.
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 Yes, నవ్వుతూ ఉండండి సార్. నవ్వడం వలన ఎక్కువ రోజులు బతుకుతారు, ఆయుష్ పెరుగుతుంది, నెగిటివ్ అనేది మీ దగ్గరికి రాదు. ఓకే, ఫేస్ లో కూడా బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుందంట నవ్వుతూ ఉంటే. ఓకే, చిన్నపిల్లలు రోజుకి 200 నుంచి 300 సార్లు నవ్వుతారు. సో మనం ఏజ్ పెరిగే కొద్దీ మనం నవ్వడం తగ్గిస్తాం. ఈగో, ఈగో ఈ అనేది పక్కన పెట్టండి సార్, పక్కన పెట్టి ముందుకెళ్ళాలి. నవ్వుతూ ఉండండి, ఏ ప్రాబ్లమ్స్ మీ జీవితంలోకి రాదు. ఓకేనా? Right sir, all the best అందరికీ. నేను ఈరోజు చేపించిన చెప్పండి
సార్ ఇది సార్, ఇది డైలీది, ఇది రికార్డింగ్ది మీరు పెడతా అన్నారు సార్. మొన్న నేను కొంచెం క్లాస్ అటెండ్ కాలేకపోయినా సార్, సారీ సార్. అయితే మళ్ళీ చూసినాను సార్ అది, కాకపోతే అది పెట్టలేదు.
మళ్ళీ చెప్తున్నాను, మ్యాక్సిమం లైవ్ లోనే అటెండ్ అవ్వడం ట్రై చేయండి. రికార్డింగ్స్ అంటాం కదా, ఎక్కడికి వెళ్తాయిలే అని పట్టించుకోం, చూడం. ప్రాక్టికల్ గా చెప్తున్నా, అవునా కదా సార్? ఈ రోజు రికార్డింగ్ రేపు చూస్తారు, రేపటిది ఎల్లుండి ఎక్కడ చూస్తారు సార్? చాలా రికార్డింగ్స్ ఉంటాయి, యూట్యూబ్ లో కూడా దొరుకుతాయి సార్ కావాలంటే. సో ఇన్ఫర్మేషన్ కాదు మనకు కావాల్సింది, ట్రాన్స్ఫర్మేషన్. లైవ్ లోనే అటెండ్ అవ్వడానికి ప్రయత్నించండి 100%. ఓకే, రికార్డింగ్స్ అయితే ఉన్నాయి, పంపిస్తా, ఇంకో కూడా పంపిస్తున్నాను. సో కంపల్సరీగా మీరు లైవ్ లో ప్రయత్నించండి. ఫస్ట్ ప్రయత్నిస్తే సగం పని అయిపోతుందంట.
మీరు ప్రయత్నించట్లేదు, అవునా కదా? ప్రయత్నించి చూడండి. మీరు 6:30కి వస్తున్నారు కదా, 15 మినిట్స్ ఎర్లీగా లేవండి. 6 o'clock లేచి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి కూర్చోండి. 5 మినిట్స్ బిఫోర్గానే నోట్బుక్ అన్ని వాటర్ బాటిల్ రెడీ చేసుకోండి. నా కోసం కాదు, మీకోసం. మీ జీవితం మారాలంటే మీ చేతిలోనే ఉంది, నా చేతిలో లేదు.
సరే సార్.
మీ తలరాతను మీరే రాసుకోవచ్చు. Thoughts become action, action become habits, habits creates your character, character creates your destiny అన్నాం, అవునా కదా? సో మీరు ఏదైతే ఆలోచిస్తారో అవే క్రియ రూపంలో వస్తాయి. మీరు ఏదైతే పనులు చేస్తారో అవే అలవాట్లుగా మారుతాయి. ఏదైతే అలవాట్లుగా మారుతో మీ వ్యక్తిత్వం నిర్మాణం అవుతుంది. మీ వ్యక్తిత్వం చేంజ్ అయితే మీ తలరాత మారుతుంది సార్. ఓకే, లైవ్లో అటెండ్ అవ్వడానికి ప్రయత్నించండి. సో రికార్డింగ్ అయితే నేను పంపిస్తాను, ఓకేనా? రైట్, అందరికీ all the best sir.
సరే.
Have a great day, have a beautiful day. Thank you so much. Love you all. Signing off, Anantha MarriSwamy.
Thank you sir.
Thank you.